Channel. ఈ వీడియోలో మనం తక్షణమే మెగా DSCని విడుదల చేయాలి అని చెప్పేసి తిరుపతిలో జరుగుతున్న మహాధర్నా యొక్క దృశ్యాలని చూస్తా ఉన్నాం. డిఈడి, బీఈడి చేసిన వేలాది మంది విద్యార్థులు రోడ్లెక్కి తమ యొక్క నిరసన భావాలను ఈ విధంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. తక్షణమే డిఎస్సిని విడుదల చేసి ప్రభుత్వం చిత్తశుద్ధిని అంగీకరించాలని చెప్పేసి తిరుపతి కలెక్టరేట్ ఎదురుగా ర్యాలీ కూడా చేస్తూ వస్తున్నారు. వేలాది మంది మహిళామణులు, ఉపా ఛాత్రోపాధ్యాయ సోదరులు అందరూ కలిసి రోడ్లెక్కి తక్షణమే మాకు మెగా DSCని విడుదల చేయాలని గవర్నమెంట్ని గట్టిగా నిలదీస్తూ ఉన్నారు. మరి గవర్నమెంట్ చిత్తశుద్ధితోటి ఆ రోజు పాదయాత్రలో ఏమైతే చెప్పారో ఆ విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెంటనే నిరుద్యోగ సమస్యను గుర్తించి ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఈ యొక్క మెగా DSC వేయించాలని కోరుతా ఉన్నారు. ఇలా ర్యాలీగా వెళ్ళి వారు జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
ఇన్నేళ్ళు అయింది వచ్చినా నుంచి సిక్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి టెట్ అన్నారు, ఒక్క టెట్ లేదు. ఫోర్ ఇయర్స్ తర్వాత వదిలినారు, ఇప్పటి వరకు డిఎస్సి లేదు. తెల తెలుగుదేశం పార్టీనన్నా కొంచెం నయమేమో, త్రీ ఇయర్స్కి ఒకసారి ఒక డిఎస్సి అన్న వదిలింది, ఇప్పటి వరకు కూడా లేదు. ఇట్లా మొన్న కూడా కలెక్టరేట్ ముందు చేశాము, అక్కడ అవనిగడ్డ సైడ్ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇమ్మకు నీరెత్తినట్లున్నారు, అసలు కొంచెం కూడా రెస్పాన్స్ లేదు. ఇట్లా ఉంటే మాత్రం మా మీ ఓటు హక్కు అనేది రైతుల వల్ల కదా, మాకు కూడా ఉంది, నిరుద్యోగత ఉంది, విద్యా విద్యార్థుల గురించి తక్కువ అంచనా వేస్తున్నారని అనిపిస్తుంది నాకు మాత్రం. విద్యార్థులను అసలు ఇప్పటికున్న రేపటి పౌరులు అనేది విద్యార్థులు, విద్యార్థులను మాత్రం తక్కువ అంచనా వేస్తే మాత్రం ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. జీవితంలో కూడా అట్టడుగు స్థా అసలుకి రాదు, ఇంకా అట్టడుగు స్థానానికి వెళ్ళిపోతుంది, అడుగు పెట్టనే పెట్టలేరు. తక్కువ అంచనా వేస్తున్నారు మమ్మల్ని, అసలు అట్లా వేయొద్దండి. మహిళలను కూడా తక్కువ అంచనా వేస్తున్నట్టున్నారు. ఒక్కసారి మేము విజృంభిస్తే మాత్రం అసలు తరతరాలు అనేటివి లేవు. ఝాన్సీ లక్ష్మీమణి అట్లా చాలా మంది ఉన్నాం రాజ్యాలను కూల్చిన వాళ్ళమే. తక్కువ అంచనా మాత్రం అసలు వేయొద్దండి. మాకు ఉద్యోగం ఇవ్వడం మీ హక్కు, చదువుకోవడం మా హక్కు. మాకు ఎప్పటికెప్పుడు మా వెసులుబాట్లను అనేది తీర్చాలి. మీరు తీర్చకపోతే మీ ప్రభుత్వం ఉండడం కన్నా పోవడమే లేదు. ఇప్పుడే రాజీనామా చేసేసి ఎలక్షన్స్ పెట్టేసేయండి. మీరు వదలకపోతే మాత్రం అసలుకి మేము మిమ్మల్ని మాత్రం కూల్చేయడం తప్పదని మేము ఈ ఈ రోజు కన్ఫామ్గా చెప్పేస్తున్నాం మేము.
డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీకి చివరిగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.